ఎన్నికల అనంతరం పల్నాడు జిల్లా మాచర్లలో జరిగినటువంటి హింసాత్మక ఘటన దేశం మొత్తం కూడా చూసింది. చివరికి హైకోర్టు సైతం, ఎలక్షన్ కమిషన్ సైతం చివాట్లు పెట్టే స్థాయిలో అక్కడ హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే మనకు తెలుసు. దీనికి ప్రధాన కారణం ఆ pinnelli brothers, అంటే వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణ, ఆయన సోదరుడు పిన్నెల్లి ఆ వెంకటరామిరెడ్డి, వీరిద్దరూ కూడా ఆ ప్రాంతంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో ఒక అరాచకాన్ని అయితే సృష్టించడం జరిగింది. ఎన్నికల రోజే కాదు, ఎన్నికల తరువాత కూడా ఈ అరాచకం అయితే కొనసాగింది. ఏకంగా ఎమ్మెల్యే సోదరుడు pinnelli venkataramireddy అయితే పరామర్శ పేరుతో వెళ్ళి ఒక విధ్వంసమే సృష్టించడం జరిగింది. సో దేశం మొత్తం కూడా ఉలిక్కి పడే ఘటన ఈ ఘటన. తెలుగుదేశం పార్టీకి ఓటేశారని మహిళలని కూడా చూడకుండా అత్యంత క్రూరంగా వారి మీద దాడి చేయడం, దీని మీద తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేయడం, సోషల్ మీడియా, నేషనల్ మీడియాలో సైతం ఈ కథనాలు రావడంతో ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని సీరియస్ గా తీసుకుంది. ఒక సిట్టు బృందాన్ని దాదాపు పన్నెండు మంది పదమూడు మంది అధికారులతో ఒక సిట్టు బృందాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా రెండు జిల్లాల ఎస్పీని సస్పెండ్ చేయడం, ఒక జిల్లా ఎస్పీని బదిలీ చేయడం, మళ్ళీ ఒక జిల్లా ఎస్పీని ఒక జిల్లా కలెక్టర్ని కూడా బదిలీ చేయడం మనం చూసాం. దాదాపుగా పన్నెండు మంది కింది స్థాయి అధికారులందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ బదిలీ చేసిన పరిస్థితి, కొంతమంది మీద వేటు వేసిన పరిస్థితి. దీంతో అరెస్టులు తప్పని పరిస్థితి అయిన నేపథ్యంలో అరెస్టులు అయితే చేయటం ప్రారంభించారు. ఎప్పుడైతే అరెస్టులు చేయటం ప్రారంభించారో పిన్నెల్లి సోదరులు పిల్లిలాగా పారిపోయారు. చేసినంతకాలం విధ్వంసం సృష్టించి ఈ రోజు అరెస్టు భయంతో ఇక పోలీసులు మన మాట వినే పరిస్థితి లేదు, ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయింది, ఇక మన చాప్టర్ క్లోజు, మనం అరెస్ట్ అయితే మన మక్కెలు ఎరగొడతారనే భయంతో పోలీసులకు దొరకకుండా పిల్లుల్లాగా పారిపోయినటువంటి పిరికి పందలు ఈ పిన్నెల్లి సోదరులు. ఎందుకంటే మరి నిన్న మొన్నటి వరకు మీసం మేలేశారు కదా, ప్రతిపక్షాల మీద దాడులు చేశారు కదా, మరి ఈ రోజు ఎందుకు పోలీసులు ఎంటర్ అవ్వగానే, ఆ ఎలక్షన్ కమిషన్ ఎంటర్ అవ్వగానే పిల్లిలాగా గన్మెన్లను సైతం వదిలేసి ఎందుకు పారిపోవాలి? సాగర్ మీదుగా శుక్రవారం ఉదయం హైదరాబాద్ అయితే వెళ్ళినట్టుగా సమాచారం అందుతుంది. ఆ వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో గన్మెన్లు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. అంటే బహుశా కూడా గన్మెన్లు ఉంటే ఎక్కడున్నారు అనేది తెలిసిపోతుంది, ఒకవేళ పోలీసు అధికారులు ట్రేస్ చేసి పట్టుకుంటారనే ఒక ఉద్దేశంతో గన్మెన్ ను కూడా వదిలేసి ఈ పిన్నెల్లి సోదరులు ఇద్దరూ కూడా తట్టాబుట్టా సర్దుకుని హైదరాబాద్కి అయితే ఆ పారిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే పారిపోయినప్పటికీ కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆ డిమాండ్ చేస్తుంది. వాస్తవానికి ఎన్నికల తరువాత మాచర్లలో జరిగినటువంటి హింసకాండ ఇప్పటి వరకు నాలుగు విడత ఎన్నికలు జరిగినప్పటికీ కూడా ఎక్కడా ఆ స్థాయిలో విధ్వంసం జరగలేదు. కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర స్థాయిలో డీజీపీ మీద, చీఫ్ సెక్రటరీ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక రకంగా మీరు విఫలమయ్యారని చెప్పి నువ్వు గడ్డి పెట్టే పరిస్థితి. ఇదే ఘటన మళ్ళీ ఎక్కడైనా రిపీట్ అయితే మిమ్మల్ని బాధ్యులు చేయాల్సి ఉంటుందని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం గట్టిగా హెచ్చరించి వారిద్దరిని రాష్ట్రానికి పంపడం జరిగింది. ఇక ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం గట్టిగా మందలించిందో, ఎప్పుడైతే హెచ్చరికలు జారీ చేసిందో, దీంతో ఇక లాభం లేదు, ఖచ్చితంగా పిన్నెల్లి సోదరుల్ని అరెస్టు చేయాలని చెప్పి పోలీస్ శాఖ అయితే ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే సీసీ కెమెరా ఫుటేజీలతో పాటు మీడియా ఫుటేజీలన్నీ కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. pinnelli సోదరుడు రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డి సాగించినటువంటి దమనకాండ కానివ్వండి, లేదా వాళ్ళ అనుచరులు సాగించినటువంటి ఆ దమనకాండ కానివ్వండి, మొత్తం కూడా రికార్డ్ అయి ఉంది. సో ముందుగా వీరిని అదుపులోకి తీసుకోవాలి. వాస్తవానికి ఎన్నికల సమయంలో ఆ పల్నాడు కలెక్టర్ మొత్తానికి వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్టు చేసి ఉంచమని చెబితే కింది స్థాయి అధికారులు కనీసం కలెక్టర్ మాట కూడా లెక్క చేయకుండా ఎమ్మెల్యే ఓటేయడానికి వెళ్తాడంటని చెప్పి వదిలేసిన పరిస్థితి. అంటే కలెక్టర్ ఎవరైతే ఆ ఎస్పీ ఉన్నారో, ఎస్పీ కానివ్వండి, కలెక్టర్లకు కానివ్వండి, కింది స్థాయి అధికారులు ఆ సహకరించే పరిస్థితి కూడా లేదు. కానీ ఈరోజు ఎవరు బలయ్యారు? పల్నాడు ఎస్పీ బలైపోయాడు. వాస్తవానికి కింది స్థాయి అధికారులు సహాయ నిరాకరణ చేయడం వల్లే ఆ రోజు మాచర్లలో విధ్వంసకాండ చెలరేగింది. అదుపు చేయండి అని పోలీసులకు ఆదేశాలు జారీ చేసిన కింది స్థాయి అధికారులు మాత్రం ఏమీ తెలియనట్టుగా చాటుగా ఉండిపోయి హింస మొత్తం జరిగే వరకు, అంటే తీవ్ర నష్టం జరిగే వరకు కూడా ఆ ఎదురు చూసిన ఘటన అయితే ఆ కనపడుతుంది. దీని మీద అందుకనే ఆ ఎన్నికల సంఘం ఎందుకు ఇంత సీరియస్ అయింది, ఎందుకు డీజీపీని చీఫ్ సెక్రటరీని పిలిచి మరీ హెచ్చరించింది అంటే ప్రధాన కారణం అదే. ఒక రకంగా ఏంటంటే ప్రాణాలు పోతాయనే ఆ ప్రజలు భయభ్రాంతుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి. అందుకనే కేంద్ర పార్లమెంటరీ బలగాలను కూడా అదనపు బలగాలను మోహరించాలి. అలాగే ఫలితాలు వచ్చిన తరువాత కూడా వీటిని కొనసాగించాలి. దాదాపుగా ఫలితాలు వచ్చిన రెండు మూడు వారాల వరకు కూడా వీటిని కొనసాగించాలని చెప్పి ఆ కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిర్ణయానికి రావడం, దీనికి సంబంధించి ఆ కేంద్ర హోంశాఖకు కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పుడు ఎక్కడికక్కడ పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. వాస్తవానికి ఎప్పుడైతే సిట్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం గట్టిగా చెప్పిందో, ఎప్పుడైతే సిట్టు ఏర్పాటు జరుగుతుందనే ఒక వార్త వచ్చిందో, ఇక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు అయితే ముందు అరెస్టు చేసేది మమ్మల్నే, ఎందుకంటే ఈ దాడులు మొత్తానికి మేమే బాధ్యులం కాబట్టి ముందు మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఒకవేళ అరెస్ట్ చేస్తే బెయిల్ మీద బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండదేమో, ఎన్నికల కమిషన్ ఇన్వాల్వ్ అయ్యింది, హింసకాండను ఆ హైకోర్టు కూడా తప్పుపట్టిన నేపథ్యంలో ఇక మాకు బెయిల్ కూడా రాదు అనే ఒక భయంతో దొరకకుండా పారిపోవాలని చెప్పి తెల్లవారుజామునే శుక్రవారం ఉదయం ఆ తెల్లవారుజామునే సాగర్ మీదుగా హైదరాబాద్ అయితే ఆ పరారయ్యే ప్రయత్నం చేశారు. అయితే వాస్తవానికి ఆ కూడా వెళ్ళవలసిన గన్మెన్ ని దారి మార్గ మధ్యంలో వదిలేశారు. ప్రధాన రీజన్ ఏంటంటే గన్మెన్ కూడా ఉంటే ఖచ్చితంగా ట్రేస్ చేసి పట్టుకుంటారు, వాళ్ళ అడ్రస్ పట్టుకుంటారు, హైదరాబాద్ లోనే అయినా సరే జుట్టుపట్టు లాక్కొస్తారు బయటికి. సరే, ఇప్పుడు మాత్రం వాళ్ళేమి తప్పించుకుపోయినట్టు కాదు, ఖచ్చితంగా pinnelli brothers ను పోలీసులు అయితే చేజ్ చేసి పట్టుకుంటారు. హైదరాబాద్ ఏమి ఇతర దేశంలో లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ పోలీసులు అయితే పట్టుకుంటారు. అయితే ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ఆ పనితనం ఏంటనేది చూడాలి. ఎందుకంటే దీనికి సంబంధించి రెండు రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని చెప్పి ఇప్పటికే ఎన్నికల సంఘం ఆదేశించిన నేపథ్యంలో ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా పకడ్బందీగా ఆ నిజాయితీ పరులు అలాగే ఆ గట్టిగా పనిచేసే అధికారులతోనే ఆ ఇన్వెస్టిగేషన్ టీమును కూడా ఏర్పాటు చేసినట్టుగైతే దాదాపు పన్నెండు మందితో ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ రోజు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మొత్తం కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు దీనికి అంటే పోలీస్ శాఖలో ఎవరు బాధ్యులు, క్షేత్రస్థాయిలో దీన్ని రెచ్చగొట్టింది ఎవరు, పోలీసులు ఎందుకు విఫలమయ్యారు అనే విషయాలను మొత్తం కూడా ఎన్నికల సంఘానికైతే రెండు రోజుల్లో సబ్మిట్ చేయాల్సి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళంతా కూడా క్షేత్రస్థాయికి అయితే వెళ్ళడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ pinnelli brothers ఇప్పుడు పిల్లి బ్రదర్స్ లాగా మరి పారిపోయారంటే పిల్లని అనుకోవాలి. పిల్లి చూడండి, ఎవరు చూడకపోతే ఆ తానే రాజు అనుకుని పాపం దొరికిన కాడికి తాగేస్తుంటది, పాలు కానివ్వండి పెరుగు కానివ్వండి అన్ని తాగేసి తను ఎవరో చూడలేదు, తను ఎవరు ఏమీ చేయలేదు అనుకుంటుంది. కానీ ఎప్పుడైతే మనుషులు అలజడి తగిలిందో, ఎప్పుడైతే మనం చూశారు అనుకుంటుందో వెంటనే పిల్లి పారిపోతుంది. అలాగే ఇక్కడ కూడా pinnelli brothers నిన్న మొన్నటి వరకు మాకు ఎదురు లేదని తొడలు కొట్టి మీసాలు తిప్పి ఈరోజు ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ఎంటర్ అవ్వగానే ఎప్పుడైతే పోలీస్ శాఖ వీళ్ళ కోసం వెతుకుతుంది అని తెలిసిందో వెను వెంటనే పిల్లుల్లాగా పారిపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు పులులు కాదు, ఆ మాచర్ల నియోజకవర్గానికి పిల్లులు లాంటి వాళ్ళు. కాకపోతే వాళ్ళ చుట్టూ ఒక యాభై మందినో వంద మందినో గూండాలను వేసుకుని ఆ వాళ్ళకి గంజాయి మొత్తిచ్చి లేకపోతే మద్యం మొత్తిచ్చి అరాచకాలకు ఉసుగొలుపుతున్నారు. కానీ వాస్తవానికి ఈ pinnelli brothers అనేవాళ్ళు అత్యంత పిరికి పందలు అనటానికి ఈరోజు వాళ్ళు పారిపోవటమే ఒక ఉదాహరణ. దాడులు చేసింది కాక ఆధారాలు ధ్వంసం చేయడం కోసం సీసీ కెమెరాలను సైతం ఎక్కడికక్కడ చెరిపివేసే ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా ఆల్రెడీ రికార్డు అయి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు pinnelli brothers అయితే పిల్లుల్లాగా ఆ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రానికి అయితే పారిపోయి తలదాచుకునే ప్రయత్నం. ఎన్ని రోజులు దాక్కుంటారు? రెండు రోజులు దాక్కుంటారు, మూడు రోజులు దాక్కుంటారు, వారం దాక్కుంటారు? జూన్ నాలుగు తర్వాత ఎక్కడికి పారిపోతారు మీరు? ఇప్పుడు పక్క రాష్ట్రానికి పారిపోయారు, రేపొద్దున జూన్ నాలుగు తర్వాత మీరు ఖచ్చితంగా దేశం వదిలి పారిపోవాలా? లేకపోతే మీరు చేసినటువంటి అరాచకాలను మొత్తాన్ని కూడా బయటకు లాగుతారు. మీకు కఠిన కారాగార శిక్ష పడటం మాత్రం ఖాయం. ఎందుకంటే మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు. ఒక హింసాత్మక ఘటనను చెలరేపి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించారు. ఇది అత్యంత తీవ్రమైన నేరం. ఏది ఏమైనప్పటికీ పోలీసుల దెబ్బకు భయపడి ఈ pinnelli brothers పిల్లి బ్రదర్స్ లాగా ఇతర రాష్ట్రానికి అయితే పారిపోయారు.